brs mlc kavita ఇప్పుడు ఓపెన్ అయిపోయారు. ఆమె టార్గెట్ ఎవరో తేలిపోయింది. తన సోదరుడు BRS working president KTR Kavitha target, it's fix. ట్విట్టర్లో మెసేజ్లు పెట్టడం కాదు, పార్టీ కోసం ఏం చేస్తున్నారు, కేసీఆర్కి నోటీసులు వస్తే ఎవరు ఎందుకు స్పందించరు, ఇలాంటి ప్రశ్నలు ఆమె సంధించడం అనేది ఒక ఎత్తు అయితే, నిజామాబాద్ ఎంపీగా తాను పోటీ చేసేటప్పుడు ఓడించే కుట్ర జరిగింది, నన్ను ఎవరు ఓడించారో నాకు తెలుసు, వాళ్ళకి పోటీ వస్తున్నాను నన్ను ఓడించారంటూ ఆమె చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు అండర్లైన్గా మనకు కనిపిస్తున్నాయి. ప్రధానంగా తనపైన తప్పుడు వార్తలను స్ప్రెడ్ చేస్తున్నారు. అలాగే లీకు పైన ఇంత దుమారం రేగితే కనీసం ఖండించలేదు, ఈ లీక్ చేసిన గ్రీకు వీరులు ఎవరో తేల్చలేదు, దీని వెనక ఒక పెద్ద కుట్ర జరుగుతోంది, కేసీఆర్ను తామే నడిపిస్తున్నామని ఎవరైనా అనుకుంటే అది భ్రమ మాత్రమే, బీజేపీతో పార్టీ మెర్జ్కు అంతా రంగం సిద్ధమైపోతుంది, ఆ ప్రతిపాదన కూడా నా ముందు చేశారు. అలాగే కరెక్ట్గా ఈ లిక్కర్ స్కామ్ నేపథ్యంలో నేను పార్టీకి రాజీనామా చేస్తానంటే తన తండ్రి వద్దన్నారు. ఇలాంటి అన్ని అంశాలని ఈరోజు కవిత పాయింట్అవుట్ చేశారు. అలాగే కాళేశ్వరం కమిషన్ కేసీఆర్కి నోటీసులు పంపిస్తే లండన్లో సంబరాలు చేసుకోవడానికి వెళ్తారా అంటాం అనేది ఇంక డైరెక్ట్గా కేటీఆర్ను ఉద్దేశించి ఆమె చేసిన ప్రకటన. ఇప్పుడు ఆమె లండన్లోనే కేటీఆర్ ఉన్నారు. అంటే ఇక్కడ క్లియర్ కట్గా అర్థమవుతుంది ఏంటంటే కవిత టార్గెట్ కేటీఆర్, కేటీఆర్ కవిత మధ్య ప్రచ్ఛన్న యుద్ధం జరిగింది ఇన్ని రోజులు, అది ఇప్పుడు బ్లో అవుట్ అయిపోయింది అన్నది క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఎందుకంటే కవిత వ్యవహార శైలి, కవిత కొన్ని వ్యవహారాల్లో తలదూర్చడం, ఇలాంటి అంశాలని ముందు నుంచి కూడా కేటీఆర్ పార్టీలో వ్యతిరేకిస్తూ వస్తున్నారు. తన తండ్రి దగ్గర, తల్లి దగ్గర ఈ అంశాన్ని ప్రస్తావిస్తూ వస్తున్నారు అనేది పార్టీ వర్గాల బోగట్ట. ఏదేమైనా ఫైనల్గా అటు కేటీఆర్ను టార్గెట్ చేయటం, ఇక కేసీఆర్ తర్వాత కేటీఆర్ నాయకుడు అన్న ఒక వాతావరణం బీఆర్ఎస్ పార్టీలో ఏర్పడిపోవటం, వీటన్నిటి నేపథ్యంలోనే కవిత ఈ తరహాగా వ్యాఖ్యలు చేశారనేది మనకి అర్థమైపోతుంది. ప్రధానంగా ఆమె లిక్కర్ స్కామ్లో ఇరుక్కోవటం అనేది పార్టీకి పెద్ద డ్యామేజ్ అయిపోయింది అన్నది ఒకటి. రెండోది, లోక్సభ ఎన్నికల్లో ఫలితాలు జీరో ఫలితాలు రావటానికి కూడా ఇదే పెద్ద రీజన్గా పనిచేసిందన్న అంశం రెండోది. మూడోది, బాగా 10 ఏళ్ల పాలనలో విపరీతంగా గడించారన్న ఒక భావన కాంగ్రెస్ పార్టీ ఎక్కడైతే ప్రజల్లో నాటిందో ఆ భావన మరింత పెరగటానికి కవిత లిక్కర్ స్కామ్ వ్యవహారం అనేది పెద్ద డ్యామేజ్ చేసేసింది పార్టీ కన్నా ఒక భావనలో కేటీఆర్ కానీ అలాగే బీఆర్ఎస్లో కొందరు పార్టీ నేతలు ఉన్నారన్న చర్చ అప్పుడు బలంగా మనకి సాగింది. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా కవిత లేఖ లీక్ అయిపోవటం, కేసీఆర్ నాయకత్వంలో మాత్రమే నేను పనిచేస్తానని చెప్పడం, ఇవన్నీ చూస్తుంటే మాత్రం ఇక పెద్ద ముసలానికి ఇది దారి తీయబోతుందన్నది అర్థమవుతుంది. మరి కవిత చేసిన ఈ వ్యాఖ్యలపైన KTR ఏ విధంగా రెస్పాండ్ అవుతారనేది వేచి చూడాలి. ఎందుకంటే లేకపోయినా ఆయన రెస్పాండ్ అవ్వలేదు. మీడియా సమావేశంలో కూడా చాలా ఈజీగా కొట్టిపారేసిన నేపథ్యంలో ఇక నేరుగా ఆయన్ను ఉద్దేశించే తన సోదరి కవిత కామెంట్స్ చేసింది కాబట్టి మరి కవిత పైన ఆయన రెస్పాండ్ అవుతారా, సోదరుని ఊరుకుంటారా, లేదంటే ఈ ఎపిసోడ్కు కేసీఆర్ మరి ఎండకాటు వేస్తారనేది వేచి చూడాలి. కానీ కేసీఆర్ అయితే ఇందులో ఇన్వాల్వ్ అయ్యే పరిస్థితి అయితే క్లియర్ కట్గా కనిపించడం లేదు. ఎందుకంటే ఆల్రెడీ కవిత కాంగ్రెస్తో రాయబారం నడిపారు, మంత్రి పదవి ఇస్తే 6 ఎమ్మెల్యేలతో వస్తానని చెప్పారన్న వార్తలు గుప్పుమంటున్న నేపథ్యంలో ఆమె ఖండించినా కూడా ఇందులో కొంత వాస్తవం ఉందన్న ఒక చర్చ బలంగా సాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు కవిత విషయంలో కూడా రెస్పాండ్ అవ్వటానికి, ఇన్వాల్వ్ అవ్వటానికి కేసీఆర్ సిద్ధంగా లేరు. కేసీఆర్ కూడా చాలా ఆగ్రహంతో ఉన్నారన్నది పార్టీ వర్గాలు చెబుతున్న మాట. ఏదేమైనా అటు కేటీఆరే వర్కింగ్ ప్రెసిడెంట్ అవ్వటం, అలాగే KTR ఇమేజ్ బలపడడం, ఓడిపోయిన తర్వాత కూడా కొంత రూరల్లో కూడా KTR గ్రాఫ్ పెరగటం, వీటన్నిటి నేపథ్యం అనేది ఒకటైతే తన మాట నడవటం లేదు, ఇక అంతా రామ్ కనుసన్నలోనే నడుస్తుందన్న ఒక బలమైన అంశం. అలాగే హరీష్ రావు, సంతోష్ కుమార్ వీళ్ళందరూ అటు కేసీఆర్ చుట్టూ ఉండటం, వీటన్నిటి నేపథ్యంలోనే కవిత ఈ విధంగా మాట్లాడాలని అర్థమవుతోంది. క్లియర్ కట్గా కవిత ఇక లైన్ దాటేశారు. టార్గెట్ KTR, టార్గెట్ రామన్న అంటూ ఇంకా డైరెక్ట్గా ఆమె ఓపెన్ అయిన నేపథ్యంలో ఇది మాత్రం చాలా కీలక పరిణామమే. మరి రేపొద్దున నేను కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు వెళ్తానని ఆమె అంటున్నా, ఆమె ఏదైనా ఒక చిన్న పార్టీ పెట్టి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలు విలీనం చేస్తారా, ఎవరైతే ఇక్కడ షర్మిల ఆంధ్రప్రదేశ్లో చేశారో ఆ విధంగా ఏమైనా చేయబోతున్నారా అన్నది కూడా ఇప్పుడు వెరీ ఇంట్రెస్టింగ్. ఏదేమైనా అటు తెలంగాణ రాజకీయాల్లోనైతే ఇది బిగ్ బ్రేక్ త్రూగానే చెప్పాలి. ఇక టార్గెట్ రామ్ అనేది అర్థమైపోయింది. KTR టార్గెట్గా కవిత రాజకీయాలు ఉండబోతున్నాయి కాబట్టి మరి అది బీఆర్ఎస్కు ప్లస్ అవుతుందా, మైనస్ అవుతుందా, కవిత భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, let us wait and see.